Welcome to our channel. ఇండస్ట్రీలో కొన్ని మాటలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. ప్రముఖ సినీ హీరో అయినటువంటి శివాజీ గారు మాట్లాడిన వస్త్రధారణపై ఆయన చేసిన కమెంట్స్ ఇప్పుడు వైరల్గా మారుతున్నాయి. అయితే ఆ మాటల వెనుక అర్థం ఏంటి, ఆయన ఏ ఉద్దేశంతో అన్నారు, వైరల్ అవడానికి కారణమైన అంశాలు ఏంటని మనతో మాట్లాడడానికి సినీ అనలిస్ట్ హేమసుందర్ గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
సినీ హీరో శివాజీ ఆయనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకున్నారు. బిగ్ బాస్ తర్వాత మళ్ళీ రిటర్న్ అయ్యారని చెప్పుకోవచ్చు. అయితే రీసెంట్గా కొన్ని కమెంట్స్ చేయటం జరిగిందండి వస్త్రధారణ పైన, అది కూడా లేడీస్ ఎలా ఉండాలి ఏంటి అని. ఎందుకంటే అంత వైరల్ అవుతున్నాయి ఇప్పుడు ఆ మాటలు? ఆయన ఏ ఉద్దేశంతో అన్నారు, లేకపోతే ఎందుకు అట్లా వైరల్ అవుతున్నాయి?
ఇప్పుడు ప్రస్తుతం సినిమా ఇండస్ట్రీలో హాట్ టాపిక్ ఏదైనా ఉందంటే శివాజీ కామెంట్స్ అండి. ఎందుకంటే శివాజీ మాట్లాడిన మాటల్లో ఆయన ఏ ఉద్దేశంతో మాట్లాడినా కానీ ఫస్ట్ సోషల్ మీడియాలో ఆయన మాటలకు పాజిటివ్గా స్పందించేవాళ్ళు ఉన్నారు, ఆయన మాటలు నెగిటివ్గా చెప్పేవాళ్ళు ఉన్నారు. రెండు వర్గాలు తయారైనా కానీ పాజిటివ్గా ఆయనకు స్పందించి అంత మద్దతుగా నిలిచేవాళ్ళు ఎక్కువ మంది కనిపిస్తున్నారు. శివాజీ మాట్లాడిన దాంట్లో తప్పు లేదు అనే వర్గం ఎక్కువ ఉంది. శివాజీ మాట్లాడింది తప్పు, మా బట్టలు మే ఇష్టం మా ఇష్టం అంటూ మాట్లాడిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. వాళ్ళ సంఖ్య చాలా తక్కువగానే ఉంది. అదొక అంశం. అయితే అసలు శివాజీ మాట్లాడింది తప్ప ఒప్ప అనేది ఒక టాపిక్ అండి.
ఎస్,
శివాజీ గారు ఏమన్నారంటే వాళ్ళ వస్త్రధారణ, ఇప్పుడు గతంలో సావిత్రి కానీ సౌందర్య గారు కానీ వీళ్ళందరూ చాలా అద్భుతంగా శారీస్తో కట్టుకునేవాళ్ళు. అంటే శారీస్ కట్టుకునే వాళ్ళే సంప్రదాయబద్ధంగా ఉన్నట్టు కాదు. ఆ అమ్మాయి ఒక తన యాంకర్ని ఆయన పొగిడారు, డ్రెస్ సెన్స్ చాలా అద్భుతంగా ఉంది, చక్కగా శారీలో వచ్చావు, బయటకు వచ్చే హీరోయిన్ అట్లా రావట్లేదు అన్నారు. నిజానికి వాస్తవంగా ఆ మాట వాస్తవమే.
రీసెంట్గా కూడా ఒక కొంచెం వల్గారిటీ కనిపించిందండి. ఎందుకంటే నిధి అగర్వాల్ కదండి రీసెంట్గా వచ్చింది, అది కూడా ఒక ఓపెనింగ్ సెరమనీ, అక్కడ జరిగినటువంటి ఘటన కూడా
ఇప్పుడు ఒక నిధి అగర్వాలనే కాదు, ఇంకా ఎవరైనా కానీ వచ్చేవాళ్ళు హీరోయిన్ కొంతమంది వచ్చే రో ఫస్ట్ ఫ్రంట్ రోలో కూర్చుంటారు. అనేక రకాల కెమెరాలు ఉంటాయి ఇక్కడ. వాళ్ళు ఏంటంటే అట్రాక్ట్ చేసేలాగా వేసుకోవటం అనేది తప్పు కదా. ఫంక్షన్స్కి వచ్చినప్పుడు కూడా అలా మాట్లాడితే అది ఛానల్స్ అన్నింటిలో లైవ్ వస్తూ ఉంటుంది. ఇది చాలా శివాజీ మాట్లాడిన ఆ విషయంలో తప్పేం లేదు. కాకపోతే రెండు మాటలు నోరు జారి మాట్లాడిన మాటలు మాత్రమే, ఆ ఫ్లోలో మాట్లాడిన మాటలు.
ఫ్లో
కొంతమంది ఏమంటారంటే దండోరా సినిమాకి సంబంధించి వైబ్ అవటం కోసం, దాన్ని వైరల్ అవటం కోసం, కంటెంట్ కోసం ఇలా మాట్లాడారనే బ్యాచ్ కొంతమంది ఉన్నారు.
కంటెంట్ కోసం
ఆయన ఆ ఉద్దేశంతో మాట్లాడలా, అది కావాలని ప్రిపేర్ అయ్యి వచ్చి మాట్లాడినట్టుగా కూడా లేదు. అక్కడ సందర్భాన్ని బట్టి మాట్లాడారు. అక్కడ ఆ ఫ్లోలో ఇక ఏంటంటే ఆ దూకుల్లో జనం స్పందించినప్పుడు ఆ దూకుడులో రెండు మాటలు ఎక్స్ట్రా వచ్చేసింది.
సో యాంకర్తో కొంచెం తమాషాగా మాట్లాడిన సన్నివేశమైనా అయ్యి ఉండొచ్చు. గతంలో కూడా సుమా గారిని ఒక యాంకర్ జర్నలిస్ట్ అడిగిన మాటలు కూడా చాలా వైరల్ అయినాయి కదండి.
అవును,
వెంటనే సారీ చెప్పారు, కానీ ఆ సారీ కట్ చేసి సుమకే అది వైరల్ చేశారు.
అందుకనే ఇప్పుడు ఎవరైనా కానీ ఇప్పుడు రాజేంద్ర ప్రసాద్ గారిని ట్రోల్ చేసిన సందర్భాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా ఏదో సందర్భంలో ఎక్కడొక్కడ దొరికిపోతున్నారు. ఇవాళ కెమెరాలు ప్రతి చోట కెమెరాలు ఉన్న టైంలో మనం చాలా జాగ్రత్తగా మాట్లాడకపోతే చాలా ఇబ్బందికర పరిణామాలు ఏర్పడతాయి. ఉదాహరణ శివాజీ సంఘటన కూడా. కాకపోతే ఆయన మాట్లాడింది నిజంగా చెప్పాలంటే ఆయన మాట్లాడిన దాంట్లో తప్పు ఏమీ లేదు. నాకు తెలిసినంత వరకు ఇండస్ట్రీలో నేను శివాజీని దాదాపు 25 ఏళ్ళుగా చూస్తున్నాను కాబట్టి తను మంచి పర్సను. ఎందుకంటే మొదటి నుంచి కూడా తను ఇక్కడ ఏం ఫీల్ అవుతాడో తను అదే మాట్లాడతాడు. ఒకసారి ఏదో గండిపేటలో షూటింగ్ జరుగుతూ ఉంది, నేను వెళ్ళాను అక్కడికి షూటింగ్లో. గండిపేట హౌస్లో జరిగినప్పుడు వెళ్ళాను అనమాట. అప్పుడు ఒక బాటిల్లో ఒక మందులాగా ఉంది. ఆయన అన్నాడు, ఇది మందు అనుకుంటారేమోనండి, థమ్స్అప్ చూడండి అంటే నేను చూశాను అది. <laughs> జనరల్గా మనం ఏమనుకుంటామంటే చూడంగానే మందు అనుకుంటూ ఉంటాం. కాబట్టి నాకు అలవాటు లేదని ఆ రోజు చెప్పాడు తను. కాబట్టి తను ఏమనుకున్నాడో చెప్తాడు ముందు.
అయితే ఈ కమెంట్స్ని బేస్ చేసుకొని కొంతమంది సెలబ్రిటీస్ కూడా రెస్పాండ్ అయినట్టుగా తెలుస్తుంది. ఆ తోవలో చూసుకుంటే ఆర్జీవి గారు గతంలో కూడా అసలు ఆయన పేరే కాంట్రవర్షియల్ థింగ్స్కి చాలా దగ్గరగా ఉంటారు. ఆయన రెస్పాండ్ అయిన విధానం చూసి మనం ఏమనుకోవాలండి?
అంటే ఆయన కన్నా ముందు అనసూయ గారు రియాక్ట్ అయ్యారు ఒకటి. అనసూయ అంటే మా బట్టలు మా ఇష్టం అంటూ ఆర్జీవి గారి స్టైల్లో మాట్లాడారు. నా ఇష్టమని ఆయన పుస్తకం ఎట్లా రాశారో మా ఇష్టం అంటూ అనసూయ కామెంట్స్ వచ్చినాయి. అది ఒకటైతే, కొంతమంది మళ్ళీ కళ్యాణి లాంటి వాళ్ళు ఉన్నారు. శివాజీకి కరాటే కళ్యాణి శివాజీకి సపోర్ట్గా మాట్లాడారు. అంటే ఒకే ఫీల్డ్లో ఉన్న వాళ్ళే ఇటుపక్క ఒకళ్ళు ఇటుపక్క ఒకళ్ళు.
సొంత ఇంట్లో చిచ్చు కింద తయారయ్యే అంశంలో తయారవుతుందండి ఇది.
అదే చెప్పేది.
సెలబ్రిటీల మధ్య.
ఇక్కడ ఏమవుతుందంటే ఒకటేమో రాజకీయపరమైన ఎజెండాతో మాట్లాడేవాళ్ళు ఒకళ్ళు. శివాజీ రాజకీయ భావజాలం తెలిసిందే కాబట్టి, మొదటి నుంచి తను ఎట్లా ఉన్నాడని తెలుసు కాబట్టి, ఆయన ఇటుపక్క ఉంటాడనేది అందరూ ఊహించుకుంటారు కాబట్టి ఆ తరహా వ్యక్తులేమో ఆయన మీద బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారు. దొరికాడు శివాజీ అనుకుని వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇక్కడ ఏమవుతుందంటేనండి, శివాజీ మా జనం బయట సమాజం కూడా అలాగే ఉందండి. ఎందుకంటే బయట ఒక లేడీస్ అనే కాదు, అబ్బాయిలు కూడా అలాగే వెళ్తున్నారుగా. ఇప్పుడు బైకుల మీద వెళ్ళినప్పుడు మనం ఒక బైక్ మీద మీరు కూడా ఉన్నారు చూసాం, ఇంతలావు టైర్లు ఉన్నాయి, ఆయన మరి షార్ట్ వేసుకుని బైక్ తోలుకుంటూ వెళ్తున్నాడు. ఎంతవరకు కరెక్ట్? మన బహిరంగ ప్రదేశాల్లో ఇలా తిరగడం ఎంతవరకు కరెక్టు? కొద్దిగా అది ఉండాలి కదా. మనం బయటికి వెళ్తున్నాము, అది స్టైల్ అనిపించవచ్చు, కానీ చూసేవాళ్ళకి అది అందరి దృష్టి అటు మళ్లుతుంది కదా ఫస్ట్. కాబట్టి మనం ఎప్పుడైనా సరే ఒక మన భారతీయ సంప్రదాయము ఇవన్నీ మాట్లాడుకుంటున్నాం కాబట్టి, మన సనాతన ధర్మం అని మాట్లాడుకుంటున్నాం కాబట్టి, మన పవిత్రత గురించి మనం మాట్లాడుతున్నాం కాబట్టి, మనకి చీరకట్టులో ఉండే అందం కానీ, మన సంస్కృతి సంప్రదాయాలు ఉండే గౌరవం కానీ అది వేరు.
కానీ శివాజీ గారు అన్న మాటలు ఉద్దేశపూర్వకంగా అనకపోయినా ఆయన ఉన్నది సినీ ఇండస్ట్రీలో. అందం అనేదే సినీ ఇండస్ట్రీలో ముఖ్యమైన భాగం, అది చాలా పరిగణలోకి తీసుకునే అంశం. అలాంటి ఇండస్ట్రీలో ఉండి ఇలాంటి కమెంట్స్ చేయటం అన్న తర్వాత ఎలా అన్నా కానీ చూసి ముట్టుకున్నా చూసుకోకుండా ముట్టుకున్నా నిప్పు కాలిద్ది అన్నట్టు ఆయన అన్న మాటలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి కాబట్టి. కానీ అలాంటి హీరోయిన్లు అందరూ కనిపిస్తారు కదండి, ఇప్పుడు వాళ్ళ మధ్యనే ఇప్పుడు గొడవ నడిచేటట్టుగా ఉంది.
అది వాళ్ళ మధ్యలో గొడవ నడిచేట్టుగా ఉంది.
లాస్ట్ బిగ్ బాస్లో కూడా గేమ్స్ పెట్టారండి, అది గేమ్స్కి పెట్టే ఆడవాళ్ళు ఆడే గేమ్స్ కాదని బిగ్ బాస్ని ఎదిరించలేదు కదా, ఉద్దేశపూర్వకంగా అన్నారో లేదా అనేది కూడా కొంచెం క్లారిటీ వచ్చే ప్రయత్నం.
అదే అదే అవును.
సో మీరు ఏమంటారండి ఆ విషయంలో?
ఇప్పుడు నిన్న శివాజీ తను తప్పు తెలుసుకుని నేను తొందరపడ్డాను, నేను అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ వాడాననే మాట నిన్న ఆయనే చెప్పారు, ఒప్పుకున్నారు, క్షమాపణ చెప్పమని అడిగారు.
ఒప్పుకున్నారు.
ఇక క్షమాపణ చెప్పమని అడిగిన తర్వాత ఇంకొకటి వేరే వాళ్ళు కూడా ఇక ఆయన మాట్లాడకూడదు, అసలు దీని గురించి డిస్కషన్ అనవసరం. ఆయనే ఒప్పుకుంటున్నారుగా, నా తొందరపాటు రెండు పదాలు దొర్లి అని, మిగతా మా అదంతా నేను తీసుకోవట్లే, ఆయన వెనక్కి తీసుకోవట్లే. నేను ఏవైతే తొందరపాటు దొర్లిని ఆ పదాలు దొర్లినాయో వాటి మీద క్షమాపణ చెప్పాడు ఆయన. కాబట్టి ఎవరూ మాట్లాడకూడదు ఇక.
ఓకే.
ఇప్పుడు తప్పు నన్ను క్షమించాలి సారీ అని చెప్పిన తర్వాత ఇంకా ప్రతి ఒక్కరూ వెళ్ళిపోయి అట్లా రాద్ధాంతం చేయడం కరెక్ట్ కాదు.
కానీ అట్లా చూసుకుంటే సేమ్ ఇండస్ట్రీకి సంబంధించిన జర్నలిస్ట్ లేకపోతే ఒక యాంకర్ రీసెంట్గా కొన్ని కమెంట్స్ చేశారు. ఆవిడ ప్రాధేయపడ్డారు, ప్రెగ్నెంట్ లేడీ అయినప్పుడు కూడా యథాలాభంగా వచ్చినాయి తప్ప కావాలని ఉద్దేశపూర్వకంగా అనలేదు నేను తిరుమలలో అని చెప్పి, మేము we are costly beggars అని అన్నారు. ఇంకా తర్వాత కూడా మళ్ళీ అట్లనే జరిగింది కదా. అంటే స్టేటస్ని బట్టి ట్రోల్స్ కూడా జరుగుతాయండి.
అంతే కదా. గతంలో కూడా ఒక వేదిక మీద బాలకృష్ణ గారు మాట్లాడిన మాటల్లో ఎంత వైరల్ అయినాయో తెలుసు. ఇలా మనం మాట్లాడిన మాటలు ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. కానీ అయినా సరే ఆ ఫ్లోలో ఏదో నోటు జారేస్తారు. కెమెరాలు చుట్టూ కెమెరాలు ఉన్నప్పుడు అసలు చాలామంది అందుకనే ఇక్కడ కెమెరాల ముందు మాట్లాడటం కూడా రావట్లా.
ఒక పని చేయాలన్నా కౌంటర్ చేయాలన్నా
ఆ ఫ్లోలో కట్ అయిపోయిన దాన్ని ఎడిట్ చేసుకోమని చెప్తారు, అది ఎడిట్ చేయమని చేయకుండా మళ్ళీ ప్రసారం చేసేస్తారు.
ఎవరు ఎలా తీసుకుంటారు?
అప్పుడు కూడా ఇది అవుతూ ఉంటాయి. అందుకని రారు, మేము ఇంటర్వ్యూకి రాము, అవసరం లేదు మాకు అనేవాళ్ళు కూడా ఉంటున్నారు. మాకు ఎందుకండి అవసరం ఆ ఇంటర్వ్యూ అంటున్నారు.
రైట్.
కాబట్టి కెమెరాలో ఉన్న టైంలో వచ్చి బహిరంగంగా ఇంటర్వ్యూలు మాట్లాడతాం, వేదికల మీద మాట్లాడటం, వాళ్ళు సినిమా ప్రమోషన్లో భాగంగా రావాలి తప్పదు, అగ్రిమెంట్లో ఉంటుంది. కాబట్టి శివాజీ వచ్చి మాట్లాడారు. ఇప్పుడు దండోర సినిమాకి ప్రమోషన్ ఈవెంట్లో ఆయన మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చింది. అక్కడ ఉన్నప్పుడే కాకపోతే ఏంటంటే ఆయన మాట్లాడిన దాంతో 100% వాస్తవం ఉంది. సంప్రదాయబద్ధమైన దుస్తులు రావాలి, హీరోయిన్లు అన్నారు ఆయన, బయట వాళ్ళని అనలేదు
అంటే తెర వరకు ఓకే కానీ బయటకు వచ్చేటప్పుడు మాత్రం జాగ్రత్తగా ఉండాలనేది ఆయన ఉద్దేశమా?
ఉద్దేశం అంతే అంతే.
Okay, right. Thank you sir. Thank.
Thank you.